ఏం మాట్లాడాలో తెలియట్లేదు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మన స్కైలైన్ మూవీస్ వాళ్ళకి అండ్ మన ప్రొడక్షన్ టీం అందరికీ thank you అండి. అండ్ గవిరెడ్డి శ్రీనివాస్, ఆ, ఆయన వల్ల నాకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. Thank you so much అండి. అండ్ తర్వాత మూవీ టైంలో అయితే నాకు బేసిక్ నాలెడ్జ్ లేదు. షార్ట్ ఫిలిం, వెబ్ సిరీస్ వరకు అయితే చేశాను కానీ మూవీ వచ్చేసరికి ఎలా వర్క్ చేస్తాం ఏంటనేది అయితే ఐడియా లేదు నాకు. సో ఆ టైంలో నవీన్ చంద్ర అన్న, కామాక్షి మేడం ఇద్దరు కూడా ఒక మంచి సపోర్ట్ ఇచ్చారు. ప్రతి సీన్ ఎలా చేయాలని చెప్పి నాకైతే చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you so much అండి. And entire team, thank you so much నాకు అంత సపోర్ట్గా ఉన్నందుకు. అండ్ రాజా రవీంద్ర సార్ గురించి, నరేష్ గారి గురించి చెప్పాలంటే ఒక ఫన్ వర్కింగ్ అన్నమాట. ఒక పక్క భయం సార్ చూస్తే సెట్లో జోక్స్ చేస్తారు. అసలు చాలా అప్పటికప్పుడు ఆ జోక్స్ కూడా చాలా భయంకరంగా జోక్ వేస్తారు. నవ్వితే వెంటనే మదన్ సార్ వచ్చేస్తారు, ఏ మహేష్ తిరిగాదు అనుకుంటూ. సో ఆయన ఆయన నవ్విస్తారు, మేము అదే పనిష్మెంట్ మాకు వస్తుంది. And director Madan sir, thank you so much ఒక మంచి మూవీని తెలుగు ఆడియన్స్ ఇచ్చినందుకు. And thank you so much.
Jessica.
ఇప్పుడు కూడా భయపడకూడదు, let's be strong. First of all అందరికీ మా మూవీ చూసినందుకు thank you so much. మేము అన్నిటికంటే ముందు thanks చేయాల్సింది ఆడియన్స్ని, ఎందుకంటే మీ సపోర్ట్ ద్వారానే మా మూవీ నచ్చిందో లేదో తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ మదన్ సార్కి thank you so much, ఇంత మంచి స్టోరీ, ఇంత మంచి యాక్టర్స్ని సెలెక్ట్ చేసినందుకు. అండ్ then మా producer sir and Gavireddy Srinivas sir నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much. తర్వాత మా యాక్టర్స్ టీంకి వచ్చేసరికి అది ఎప్పుడు ఒక షూటింగ్ లా లేదు, ఎప్పుడు ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగే ఉంది. జెమినీ సురేష్ సార్ చెప్పినట్టు నైట్ టైం అంతా చాలా కష్టపడ్డాము. సో మీ రివ్యూ బట్టి it will be worth it అని మాకు అనిపిస్తుంది. నవీన్ చంద్ర సార్, కామాక్షి అక్క, ఆ, రాజా రవీంద్ర సార్, నరేష్ గారు, ఎంత భయమో అంత ఇష్టం కూడా వీళ్ళతో వర్క్ చేయడం. Because యాక్టర్స్తో వర్క్ చేస్తే ఒక యాక్టర్గా ఇంకా ఎక్కువ నేర్చుకుంటాము. అండ్ then మా పిల్లల టీం, మహేష్ చెప్పినట్టు we all had a very fun time. So thank you. అందరూ చూస్తారు, నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు శాలిని గారు మాట్లాడతారు.
హాయ్ అండి. సారీ, కొంచెం నాకు బాగాలేదు, థ్రోట్ ఇన్ఫెక్షన్. ఈరోజు ఈ ఛాన్స్ వచ్చింది. ముందుగా ఇక్కడ వచ్చిన అందరికీ హాయ్ అండి, good evening and thank you for coming here. And నాకు ఈ మూవీలో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ముందుగా మిత్రా గారికి, కిషోర్ గారికి, ఆ, చంద్ర గారికి అండ్ డైరెక్టర్ మదన్ గారికి thank you very much. ఇంత మంచి మూవీలో నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you very much.
అండ్ మూవీ అందరూ చూసే ఉంటారని అనుకుంటాను, లేకపోతే తప్పకుండా ఫ్యామిలీతో అందరూ కలిసి వెళ్ళి చూడదగ్గ మూవీ ఇది. అండ్ మూవీ మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు. అంటే ఎక్కడ మనకి అరే ఎందుకు వచ్చాము ఏంటి అనేది లేకుండా అంతా మీరు ఆ సస్పెన్స్, ఆ థ్రిల్లింగ్ అంతా బాగుంటుంది మూవీ. మేము ఎంత కష్టపడ్డాం అనేది మీరు ఆల్రెడీ అన్ని మీట్స్లో చెప్తూనే ఉన్నాము. సో దానికి మీరందరూ వెళ్ళి చూసి మాకు మా బ్లెస్సింగ్స్, మీ బ్లెస్సింగ్స్ మాకు ఇచ్చారు అంటే డెఫినెట్లీ మా కష్టం అంతా మేము మర్చిపోతాము. ఎన్ని నైట్ షూట్స్ చేసాము, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అందరూ చెప్పినట్టు రాజా రవీంద్ర గారు, నవీన్ చంద్ర గారు, కామాక్షి గారు అయితే ఎంత టిప్స్ ఇచ్చారంటే ప్రతి ఒక్కరికి ఈ ఇలా కాదు ఇలా వాళ్ళని చూసి చాలా నేర్చుకున్నాము. రాజా రవీంద్ర గారు అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు, ఏ నిమిషంలో కోపంగా ఉంటారో ఏ నిమిషంలో నవ్వుతారో తెలియదు. ఆయన నవ్వితే నవ్వాలి, కోపంగా ఉంటే కోపంగా ఉండాలి. అలాగే ఇంత అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్టిస్టులతో చేయడం రియల్ హ్యాపీగా లక్కీగా భావిస్తున్నాను నేను. Thank you very much. తప్పకుండా వెళ్ళి అందరూ చూడండి, మూవీని సక్సెస్ చేయండి. Thank you very much.
ఆ, ఇప్పుడు నేనే మాట్లాడతాను. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. show time సినిమాలో నేను చాలా రోజుల తర్వాత ఒక లెంగ్తీ క్యారెక్టర్ చేశాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్స్ చంద్ర అండ్ కిషోర్ గారికి, ఈపీ మిత్రా గారికి, అలాగే ముఖ్యంగా డైరెక్టర్ మదన్ గారు ఈ క్యారెక్టర్ని చాలా బాగా డిజైన్ చేశారు. ఆ, మామూలుగా పోలీస్ అంటే ఒక టెన్షన్ ఉంటుంది చూడగానే, అందులో నాలాంటి వాడికి వస్తే ఇంకా ఎక్కువ టెన్షన్ వస్తుంది. అది సినిమాలో చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ మధ్యకాలంలో పర్ఫార్మెన్స్ సైడ్ నాకు చాలా మంచి పేరు వచ్చింది. ఆర్టిస్ట్గా మళ్ళీ ఇది రీఎంట్రీలా ఫీల్ అవుతున్నాను. అలాగే అందరూ ఇది సగం సినిమా కంటెంట్ మంచి కంటెంట్, మంచి సినిమా ఇచ్చారు మేకర్స్. దీన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత ఆ, మీ పాత్రికేయ మిత్రులందరి మీద ఆధారపడింది. ఈ చిన్న సినిమాని మీరు ఎంకరేజ్ చేసి ప్రమోట్ చేస్తే ఇంకా మంచి సినిమాలు, ఇటువంటి కంటెంట్ ఉన్న సినిమాలు వస్తాయి. మా సినిమాని మీ చేతిలో పెడుతున్నాం.